విలంబినామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడట. పాంచారాత్రగమ సాంప్రదాయం ప్రకారం ఆయన అవతరించిన రోజే కళ్యాణం ఆచరించాలనే నియమం ఉందని పెద్దలు చెప్తారు. ఈ ప్రకారమే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడే శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుందట. నేడు చైత్రశుద్ధ నవమిని పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. karimnagar ముప్పై ఏడవ డివిజన్ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డిప్యూటీ మేయర్ చల్లా స్వరూప హరిశంకర్లు తమ స్వగృహం నుంచి స్వామివారి ఆలయం వరకు సన్నాయి వాయిద్యాలు, మంగళ హారతులతో శోభయాత్రగా ఆలయానికి చేరుకొని స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ వేడుకలకు మాజీ ఎంపీ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ సతీ సమేతంగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్రోధినామ సంవత్సరంలో సకల జనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
దేశవ్యాప్తంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో మరి భద్రాచలం లోపట మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున వైభవంగా ఈ ఉత్సవాలు ప్రతి ఏటా మనం జరుపుకుంటున్నాము. karimnagar స్మార్ట్ సిటీ నగరంలో మా డిప్యూటీ మేయర్ స్వరూప హరిశంకర్ గారి మరి డివిజన్లో సత్యనారాయణ స్వామి దేవాలయం లోపల చాలా పెద్ద ఎత్తున ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో మరి ఇక్కడికి వచ్చి మేము పూజా కార్యక్రమంలో పాల్గొన్నాము. మేము ఒకటే కోరుకుంటున్నాం, మా గులాబీ జెండా తరఫున తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం మంచి వర్షాలు పడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి ఈ రాష్ట్రం లోపల రైతుల్ని సుఖ సంతోషాలతో మా ప్రభుత్వము మరి ఉండే విధంగా పరిపాలన చేయడం జరిగింది.
రమ సహిత సత్యనారాయణ స్వామి అభయాంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో శ్రీరాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి అయిన బోయినపల్లి వినోద్ కుమార్ గారు, వారి సతీమణి డాక్టర్ మాధవి గారు విచ్చేసి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. మరి రాముని ఆశీస్సులతో డివిజను, నగర, జిల్లా, పార్లమెంటు పరిధిలోని ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ సంవత్సరం మంచి వర్షాలు కురిసి రైతులు, ప్రజలు అందరూ ఆనందంగా ఉండాలని, ఆ శ్రీరాముని సీతమ్మ దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటూ.
మా డివిజన్లో శ్రీరామనవమి కళ్యాణం ఎంతో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడికి మన వినోదన్న వారి మిస్సెస్ ఇక్కడికి వచ్చి దేవుడి ఆశీర్వాదం తీసుకొని అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ.
karimnagar యాభై ఆరో డివిజన్ భాగ్యనగర్ సాయిబాబా దేవాలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. షిరిడి సాయిబాబా సత్సంగ్ ఆధ్వర్యంలో ఉదయము కాకడ హారతి, గురుస్థాన్ పూజ, విశేష ఫలపుష్ప పంచామృత అభిషేకాలు నిర్వహించి ఉదయం పది గంటల వేళ రాముల వారికి, సీతమ్మ వారికి కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం బాబాకు మధ్యాహ్న హారతి, సాయం వేళ పల్లకి సేవ చేపట్టారు. ఈ వేడుకలకు భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి సేవలో తరించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సాయిబాబా ఆలయంలో వసంత నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు స్థానిక corporator Vangapalli Rajender Rao, municipal cooption సభ్యులు అజిత్ రావు. పాడ్యమి నుంచి అష్టమి వరకు సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నవమి నాడు కళ్యాణ తంతును ఘనంగా చేపడుతున్నామన్నారు.
యాభై ఆరో డివిజన్ ప్రజలకు మరియు karimnagar ప్రజలందరికీ కూడా సాయిబాబా గుడి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మీ అందరికీ.
భాగ్యనగర్ యాభై ఆరో డివిజన్లోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ నవరాత్రులు కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి అమ్మవార్లకు తొమ్మిది రోజులు పూజలు చేసి నవమి రోజు కళ్యాణం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ గారు మరియు భక్తులు అనేక సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం, సాయంత్రం పల్లకీ సేవా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రేపల్లిలోని ప్రాచీనమైన రామలింగేశ్వర ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా కొనసాగాయి. karimnagar వైదిక పురోహితులు బ్రహ్మశ్రీ గంగవరం నాగేశ్వర శర్మ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సుమారు రెండు వేల మంది భక్తులు హాజరై స్వామివారి సేవలో తరించారు. రాములోరి కళ్యాణాన్ని తిలకించి పులకించారు.
శ్రీరామచంద్ర పరబ్రహ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు కలగాలని శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అయోధ్యలో శ్రీరాముడు వెలసి ఈరోజు మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవం జరుపుకుంటున్నాడు. ఈ రామనవమి అంటే రాముడు ఉద్భవించినటువంటి దినము. రామనవమి రోజున అభిజిత్ లగ్నములో అంటే మధ్యాహ్న కాలంలో పదకొండు నలభై తర్వాత అభిజిత్ లగ్నం ఉంటుంది. ఆ అభిజిత్ లగ్నంలో విశేషమైనటువంటి ఆ రాముడు పుట్టిన జన్మదినాన్ని, జన్మతిథిని పురస్కరించుకుని ఈ నవమి రోజున చేసేటువంటి సీతా మహాసాధ్విని తన యొక్క కళసీమయందు మంగళసూత్ర ధారణ చేత, అలాగే జీలకర్ర బెల్లం అనేటువంటి ముహూర్తం చేత ఏకమై ఈ లోకానికి తన యొక్క కరుణ రసాన్ని కూడా ప్రసరించి మనలందరినీ కూడా భోగభాగ్య ఐశ్వర్యవంతులుగా దీవించాలని ప్రార్థిస్తున్నాము.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని వేదికపై స్వామివారి ఉత్సవమూర్తులకు అభిజిత్ లగ్న ముహూర్తంన కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఈ వేడుకల్లో Nandi Medaram junior civil judge Nallala Venkata Sachin Reddy పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన జడ్జిని ఆలయ కమిటీ పక్షాన పూస్కూరి పద్మజ, జితేందర్రావు దంపతులు శాల్వతో సత్కరించి ప్రసాదాలను అందజేశారు. కళ్యాణ వేడుకకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణం శ్రీరామనామస్మరణతో మారుమోగింది. ధర్మారం గ్రామానికి చెందిన గాజుల రాజు అన్నదానం నిర్వహించారు. ఇదే వేడుకలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సతీమణి స్నేహలత పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ధర్మారం ధర్మపురి నియోజకవర్గ తెలంగాణ ప్రజలకు అందరూ చల్లగా చూడాలి. సకాలంలో రైతులకు వర్షాలు పడి రాబోయే ఎండాకాలంలో కూడా ప్రజలకు ఎలాంటి మంచినీటి యొక్క ఇబ్బంది జరగకుండా అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఆ సీతారామచంద్ర స్వామి ఆశీర్వదించాలి, చల్లగా చూడాలని కోరుకుంటూ మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ధర్మారం బిడ్డగా ధర్మారం ప్రజలు రాజకీయంగా నాకు అన్నం పెట్టినటువంటి ఈ ప్రాంతానికి ఆ సీతారామచంద్ర స్వామి, ఈ నియోజకవర్గానికి ఆ సీతారామచంద్ర స్వామి, తెలంగాణ ప్రజలకు ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు గొప్పగా ఉండాలని కోరుకుంటూ రాబోయే కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట అమలయం కూడా అమలయ్యే విధంగా కూడా ఆ శక్తిని కూడా ఆ సీతారామచంద్ర స్వామి ఇవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి శ్రీరామనవమి సందర్భంగా ధర్మారం ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీరాముని పరిపాలన అనేది చాలా సుభిక్షంగా జరిగింది కాబట్టి ఆ రాముడి పరిపాలన అనేది ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడూ తలుసుకుంటాము. అట్లాగే భగవంతుని రూపంలో ఉండి అప్పుడు రామరాజ్యం అనేది వచ్చింది అని అంటే రాముడు పరిపాలన మానవ రూపంలో వచ్చి భగవంతుడు మన పరిపాలన చేస్తుంది, అది శాశ్వతంగా ఉండిపోయింది. అట్లాగే ఈ రాముడు పరిపాలన రావాలి అన్నట్లుగా అందరం కూడా అనుకుంటున్నాము, ఆ కోరిక నెరవేరాలి. అట్లాగే శ్రీరామనవమి అంటే మన దేశంలో మన ఇంట్లోనే ఒక కళ్యాణం జరిగినట్లుగా మనం ఈ జరుపుకోవటం అనేది ఆనవాయితీ. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున అందరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో రామరాజ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని శ్రీ కోదండ రామాలయంలో కన్నుల పండుగగా కళ్యాణోత్సవం నిర్వహించారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దంపతులు రామయ్య కళ్యాణోత్సవంలో పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించారు. భద్రాచల సీతారాముల కళ్యాణం తరహాలో ఆరు బయట చలవ పందిళ్ల కింద అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య రామయ్య కళ్యాణం శాస్త్రోక్తంగా జరిపించారు. కళ్యాణోత్సవాన్ని చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి సేవలో తరించిపోయారు. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. కళ్యాణం అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ప్రజలందరూ సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండేలా సీతారామచంద్రుల ఆశీస్సులు ఉండాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరుకున్నారు.
సీతారాముల కళ్యాణ మహోత్సవం రామ మందిర్లో అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు రామగుండం ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి వారు భక్త తన్మయంతో ఈ ప్రాంతం బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, మేము కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. నేను ఆ మహామహుడు శ్రీరామచంద్రుని, సీతారాముని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మా ప్రాంతానికి పూర్వవైభవం రావాలి, తెలంగాణ బాగుండాలి, ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా బాగుండాలి. ప్రధానంగా రామగుండం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, పూర్వవైభవం రావాలని ఆ దేవుణ్ణి కోరుతూ.
వావిలాలపల్లి గుండ్ల హనుమాన్ ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా కొనసాగాయి. స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి పులకించారు. ప్రతి ఏటా నవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు ఆలయ కమిటీ ప్రతినిధులు.
శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం గుండు హనుమాన్ దేవాలయంగా ప్రసిద్ధి చెందినటువంటి వావిలాలపల్లిలో గల దేవాలయంలో ఈరోజు సీతారామ కళ్యాణం, శ్రీరామనవమి సందర్భంగా శ్రీ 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 సీతారామ కళ్యాణాన్ని భక్తుల సహకారంతో మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల సహకారంతో నిర్విఘ్నంగా మరి కొనసాగించడం జరుగుతుంది. మరి భక్తుల కొరకు అన్ని అన్ని విధాల మరి వారికి నీటి సౌకర్యం, భోజన వసతి సౌకర్యం అన్ని విధాల వీక్షించడానికి మన ఎల్ఈ ఎల్ఈడి స్క్రీన్లు తదితర ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరి ఎండ ఎండాకాలం అయినప్పటికీ కూడా మరి అందరూ కూడా స్వామివారి మీద భక్తితో మరి కళ్యాణంలో అత్యంత ఉత్సాహంతో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు మరి మా మాకు సంబంధించినటువంటి కాలనీలో వావిలాలపల్లి లొకాలిటీ, బ్యాంక్ కాలనీ లొకాలిటీలో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో మరి ఆర్థిక సహాయం అందజేసినటువంటి భక్తులు ఉన్నారు.
karimnagar ముకరంపుర శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తురాలు నీలకంఠం నీలిమ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం నిర్వహిస్తూ భక్తులందరికీ అన్నదానం చేపడుతుంటామని నీలకంఠం నీలిమ తెలిపారు. స్వామివారి కరుణా వీక్షణాలతో ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
karimnagar గాంధీ రోడ్లోని రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టగా వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య రాములోరి కళ్యాణ తంతును శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి పులకించారు.
ఈరోజు శ్రీరామనవమిని పురస్కరించుకొని గాంధీ రోడ్లోని మన శ్రీరామాలయంలో మన ఆలయ ప్రధాన అర్చకులు నరహరి శర్మ గారి ఆధ్వర్యం లోపల, రఘు అయ్య గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కళ్యాణ ఏర్పాట్ల లోపల వాయుపుత్ర సేవా సమితి సభ్యులు, గాంధీ రోడ్ యువజన సంఘ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. కళ్యాణం అనంతరం వెయ్యి మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్ని రామాలయాలకెల్లా ఎక్కువ అధికంగా శివపార్వతులు ఇక్కడ గాంధీ రోడ్లోని రామాలయంలో దేవుని కళ్యాణాన్ని వీక్షించి మరి భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులందరికీ ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరోవైపు గణేష్ నగర్లోని ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు భక్తి ప్రపత్తులతో కొనసాగాయి. ఆలయ అర్చకుల మంత్రోచ్చరణ మధ్య అమ్మవారికి స్వామికి కళ్యాణ తంతును ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి సేవలో తరించారు. ఇంకోవైపు కట్టారాంపూర్లో అభయాంజనేయ స్వామివారి ఆలయంలో రాములోరి కళ్యాణ తంతు ఘనంగా కొనసాగింది. శ్రీరామనవమిని పురస్కరించుకుని ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాల వేళ స్వామివారికి కళ్యాణ తంతును శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణతో ఆలయ పరిసరాలు మారుమోగగా భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించి పులకించిపోయారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ వ్యాప్తంగా శ్రీరామనవమిని పురస్కరించుకుని ఆలయాల్లో సీతారాముల స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ముస్తాబాదు మంగళిగడ్డ వీరాంజనేయ స్వామి ఆలయంలోని సీతారాముల స్వామి మహోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీతారామస్వామి విగ్రహాలను పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించారు. అనంతరం ఆలయంలోని ఉత్సవమూర్తులను కళ్యాణ మండపం వద్దకు తీసుకొచ్చి అర్చకులు మెట్టు రామశర్మ నేతృత్వంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కళ్యాణానికి మహిళలు మంగళ హారతులు తీసుకొచ్చి సీతారాముల కళ్యాణం తిలకించారు. స్వామివారికి ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వివిధ పార్టీ నేతలు, నాయకులు కళ్యాణం తిలకించి స్వామివారిని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ పండితులు మెట్టు రామశర్మ మాట్లాడుతూ భక్తుల ఆదరాభిమానాలతో శ్రీ సీతారామచంద్ర కళ్యాణం కన్నుల పండుగగా జరిగిందని, ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆ శ్రీరామచంద్రుని కృపా కటాక్షాలు ప్రజలపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి వేడుకున్నామన్నారు.
ఈరోజు ముస్తాబాద్ మండలంలో మంగళగడ్డ హనుమాన్ దేవాలయంలో భక్తులందరి యొక్క ఆదర అభిమానాలతోని, ప్రేమతోని, భక్తితోని చాలా వైభవంగా శ్రీ సీతారామచంద్ర వారి యొక్క కళ్యాణోత్సవం జరగడం విశేషం. చాలా సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా వైభవంగా జరుగుతూ ఉన్నది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మా ముస్తాబాద్ మండలంలో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, భక్తులంతా కూడా భక్తి భావనతో ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని చెప్పి ఆ రామచంద్రుల వారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలను భక్తులు ఎంతో వైభవపేతంగా నిర్వహించారు. మండలంలోని నల్లగొండ, పర్లపల్లి, మక్తపల్లి, మొగిలిపాలెం, పొలంపల్లి, మల్లాపూర్, మన్నెంపల్లి గ్రామాల్లో రాములోరి కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపారు. అలాగే పొలంపల్లిలో ఎంపీటీసీ బండారి రమేష్, పర్లపల్లిలో గొట్టిముక్కుల సంపత్ రెడ్డి, నల్లగొండలో బండారిపల్లి లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మొగిలిపాలెంలో నిర్వహించిన రాములోరి కళ్యాణంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. ఒకరోజు ముందుగానే ఆలయాలను విద్యుత్ కాంతులతో ముస్తాబు చేసి ఆలయ కమిటీ సభ్యులు సీతారాముల కళ్యాణానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లలో భాగంగా సీతా సమేతుడైన శ్రీరామచంద్రుణ్ణి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఆలయాలకు తీసుకొచ్చారు. మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల ప్రాంతంలో భాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలతో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో కమనీయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు సీతారాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. అనంతరం ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. దీంతో గ్రామాల్లో ఆధ్యాత్మిక వాతావరణం చోటు చేసుకుంది.
సీతారామచంద్రుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కూడా రావడం జరిగింది. ఈ యొక్క దేవుని కృప ఎల్లప్పుడూ మా గ్రామంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ప్రతి మనిషి మీద, ప్రజల మీద దీవెనలు ఉండాలని, ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ సీతారామచంద్రుల దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ ప్రజలకు మరియు మా యొక్క గ్రామ ప్రజలకు అందరికీ శ్రీ శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు తిమ్మపూరు మండలంలోని నల్లగొండ గ్రామంలో శ్రీ సీతారామ కళ్యాణం అనేది అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి మన డైరెక్టర్లు కానీ ఈవో తర్వాత భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు రెండు రోజుల నుంచి కూడా మాకు ఈ టెంపుల్కు డెకరేషను, తర్వాత లైటింగు ఇవన్నీ కూడా మొత్తం సదుపాయాలు అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం కూడా దాతలు ముందుకొచ్చి కూడా పెట్టడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా శ్రీరామ నవమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. పలు గ్రామాల్లో నిర్వహించిన శ్రీరామ నవమి వేడుకల్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి పాల్గొని స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధ్యాత్మికంగా నిర్వహించే దానిని వాడుకొని కొంతమంది దీనిని రాజకీయం చేయడం సబబు కాదన్నారు. కవ్వంపల్లి అయితే karimnagar కాంగ్రెస్ అభ్యర్థిని ఖరారు చేయడం జరిగిందని, karimnagar లో గెలవబోయేది కాంగ్రెస్ అభ్యర్థి అన్నారు.
శ్రీరాముణ్ణి మిస్యూజ్ చేస్తున్నందుకు శిష్ట రక్షణ సంహారం జరగాలని తప్పకుండా ఆ భగవంతుణ్ణి శ్రీరాముణ్ణి మేము కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా తన నామాన్ని ఓట్ల కోసం వినియోగించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీని తొక్కాలని, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి ఇక్కడ కోరుకోవడం జరిగింది. తప్పకుండా ఇంతకుముందు కూడా నేను ఇక్కడికి వచ్చి నేను ఈ శ్రీరామచంద్రుణ్ణి మొక్కిన తర్వాతనే ఎమ్మెల్యేగా అయినా.
శ్రీరామనవమి సందర్భంగా ఇల్లంతకుంట ప్రజల భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు రామోజీపేటలో శ్రీరాముని యొక్క టెంపుల్లో భక్తుల సౌకర్యం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా వెహికల్ పార్కింగ్ కానీ, తర్వాత కళ్యాణం జరిగేటువంటి స్థలంలో ఒక మంచి బందోబస్తు అరేంజ్ చేసి అందరికీ శ్రీరాముని యొక్క కళ్యాణం చూసేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత భోజన వసతులు కానీ, మిగతా అన్ని కార్యక్రమాలు, దర్శనం సంబంధించిన కార్యక్రమాలు కానీ అన్నిటికీ భక్తులు మంచి క్యూ లైన్లో వెళ్ళి వాళ్ళ దర్శనం చేసుకొని భక్తి శ్రద్ధలతో ఈరోజు జరుపుకునే పండుగ కట్టుదిట్టంగా ఉంది.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుండారం, చిలాపూర్, బెజ్జంకి, లక్ష్మీపూర్, దాచారం, గాగిళ్లపూర్, బేగంపేట గ్రామాలలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కళ్యాణ ఉత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలను గావించారు. బెజ్జంకిలో హనుమాన్ భక్త బృందం వారిచే ఉదయం శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలతో గ్రామ సందర్శన చేశారు. ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవమైన పెద్దమ్మ తల్లి నవరాత్రి వేడుకలు ఈ రోజుతో ముగిశాయి. karimnagar జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వేలాది సంఖ్యలో తరలివచ్చారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దంపతులు స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తులకు మహా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నిర్వహించారు. karimnagar శ్రీపురం కాలనీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం ఘనంగా కొనసాగింది. స్వామివారి కళ్యాణం కార్యక్రమంలో పెళ్లి పెద్దలుగా చిందం శ్రీనివాస్, చిత్రలేఖ, నల్ల రాజయ్య, మల్లికా దంపతులు పీటలపై కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు.
ఈ క్రోధినామ సంవత్సరంలో నేడు పర్వదినాన సీతారాముల కళ్యాణం చేసుకుంటూ మాకెంతో గర్వకారం ఉంది. శ్రీపురం కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేశారు. ఈ యొక్క స్వామివారి కృపతోని నుండి అమ్మవారి తరపు నుండి కన్యాదానం చేసిన ఇది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
తెలుగు ప్రజలందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా శ్రీపురం కాలనీలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఈసారి సీతారాముల కళ్యాణ మహోత్సవము శ్రీపురం కాలనీ ప్రజల కాలనీవాసులందరి అండదండలతో ఈసారి ఘనంగా మేము నిర్వహించుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
karimnagar ఆదర్శనగర్ శ్రీ రాజరాజేశ్వర శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామ నవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్ దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వేడుకున్నారు అంజన్ కుమార్.